హాయ్ అండి, నమస్తే. నేను Uma, welcome to my channel Uma cheppina maata. ఈరోజు ఆవకాయ తయారు చేసి చూపిస్తున్నానండి పక్కా కొలతలతో. నేను చెప్పిన ప్రాసెస్లో చెప్పారంటే చాలా ఈజీగా ఆవకాయ అనేది తయారు చేసుకోవచ్చు. సంవత్సరం అంతా ముక్క మెత్త మెత్తపడకుండా చాలా సులువుగా ఆవకాయని తయారు చేసుకోవచ్చండి. చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతే మనకి చాలా టేస్టీగా ఉంటుంది ఆవకాయ అనేది. ఆవకాయ కోసం పీచు ఎక్కువగా ఉండి టెంక కొంచెం గట్టిగా ఉండే మామిడికాయలు తీసుకోవాలి. కొబ్బరి మామిడికాయలు కానీ హైదర్ సాహిబ్ కాయని తీసుకుంటే ఆవకాయకి బాగుంటుందండి. ఇలాగ నేను పన్నెండు కాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టుకుని ఇలా ముక్కలు కొట్టించి తీసుకొచ్చుకున్నాను. వీటి మీద ఉన్న పెంకుని తీసుకుని శుభ్రంగా ముక్కలు కొట్టించిన తర్వాత తుడుచుకుని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక నాలుగు కప్పుల వరకు రావాలండి. మనకి కొలతకి నాలుగు కప్పులు రావాలి. నేను కొట్టించిన ముక్కలు కరెక్ట్గా నాలుగు బాక్సులు అయ్యాయండి. చూడండి, ఒక చిన్న సైజు బాక్స్తో కొలుస్తున్నాను. మీరు ఎన్ని కాయలు తీసుకున్నా సరే మనకి నాలుగు కప్పులు కానీ నాలుగు గ్లాసులు కానీ ప్రాసెస్ అండి. ఇప్పుడు ఆవకాయకి మనం అన్నీ ఆరబెట్టుకోవాలండి. ఇలా రాళ్ళు ఉప్పుని తీసుకోవాలి. వీటిని ఆవాలు, మెంతులు వీటినన్నిటిని కూడా రెండు మూడు గంటలు ఎండలో పెట్టుకుని వీటిని పౌడర్ చేసి పెట్టుకోవాలి. మనకి ఆవకాయ కోసం నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ తీసుకోవాలండి. అప్పుడే ఆవకాయ టేస్టీగా ఉంటుంది. ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో మనం కొలిచి పెట్టుకున్నాం కదండి నాలుగు కప్పుల ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఆవకాయ కోసం పచ్చి నూనె తీసుకోవాలండి. ఈ నూనెని ఈ ఆవకాయ ముక్కల్లో వేసుకుని ఈ ముక్కలకి అంతటికి ఈ నూనె బాగా పట్టించాలి. ముందుగా ఇలాగ మనం నూనెలో ఈ ముక్కల్ని తడుపుకున్నామంటే ముక్క అనేది మనకి మెత్తపడకుండా ఉంటుందండి. మనం ఆవకాయ కోసం ప్రిపేర్ చేసుకునే ప్లేట్లే కాదు, గిన్నెలే కాదు, గరిటలే కాదు, అన్నీ కూడా శుభ్రంగా తుడుచుకుని ఆరబెట్టుకోవాలండి. తడి అనేది అస్సలు ఉండకూడదు. మనం ఏ కప్పుతో అయితే ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కారం, మూడు వంతుల వరకు ఆవపిండిని తీసుకోవాలండి. మనం రాళ్ళు ఉప్పు తీసుకున్నాం కదా, దాన్ని మిక్సీ పట్టుకుని హాఫ్ కప్పు తీసుకోవాలి. హాఫ్ కప్ అయితే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పు కారం, మూడు వంతులు ఆవపిండి, హాఫ్ కప్పు ఉప్పు. మనం వలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఒక రెండు గుప్పెళ్ళు మెంతులు అయితే సరిపోతుందండి. మెంతులు మనం ఈ ఆవకాయలో పౌడర్ చేయము. మా గోదావరి సైడు ఈ రకంగానే మెంతులు వేసుకుంటారండి. వీటన్నిటిని మూడింటిని శుభ్రంగా కలిపేసుకోవాలి.
ఉండలు అవి లేకుండా మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ముక్కల్ని నూనెలో తడిపించుకున్నాం కదండి. ఇప్పుడు ముక్కలన్నింటిని కూడా ఈ కారం దాంట్లో వేసుకోవాలి. వీటన్నిటికీ కూడా ఈ ఆవపిండి కారం అంతా బాగా పట్టించాలి. ఈ విధంగా మనం తయారు చేసుకున్నామంటే మనకి సంవత్సరం అంతా కూడా ముక్క అనేది మెత్తపడదండి. ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం కూడా ఉండదు. మనం ముక్క తేరే వరకు కూడా నూనె వేసుకుంటే మనకి ముక్క అనేది అస్సలు పాడవదు, రంగు కూడా ఏమీ మారదండి. ఇప్పుడు మిగిలిన నూనెను కూడా ఇందులో వేసేసుకోవాలి. మనం ఆవకాయ కోసం పచ్చి నూనె తీసుకుంటామండి. నూనె అనేది వేడి చేయకూడదు. నాకు మొత్తానికి ఆవకాయకి నాలుగు కప్పులు దానికి పన్నెండు కాయలకి నాలుగు కప్పులు ముక్కలు అవ్వాయి అయ్యాయి. దీనికి కేజీ పావు వరకు నాకు నూనె అనేది పడింది. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మనం దీన్ని ఒక ప్లాస్టిక్ గిన్నెలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ పెట్టుకోవచ్చండి. ఒక మూడు మూడవ రోజు మనం దీన్ని మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక డబ్బా తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం కలుపుకున్న ఆవకాయని ఇందులో పెట్టేసుకోవాలి. మూడో రోజు మనం దీన్ని తీసుకుని అప్పుడు కలుపుకున్న తర్వాత గ్లా గ్లాస్ సీసాలో కానీ జాడీలో కానీ పెట్టుకుంటే మనకి సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుంది. ప్లాస్టిక్ దాంట్లో మట్టుకు అస్సలు పెట్టకూడదండి. చూడండి, ఇప్పుడు ముక్కలన్నీ కూడా ఇలా కలిపినప్పుడు ఫస్ట్ రోజు ఇలా ఉంది, మూడో రోజు చూపిస్తాను. చూడండి, ఆయిల్ అంతా తేలి మనకి ఉప్పు కారం అది కూడా బాగా కలిసి ముక్క కూడా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇప్పుడు దీన్ని పచ్చడి అంతటిని కూడా ఒక వడలపాటి ప్లేట్లోకి తీసుకుని దాన్ని శుభ్రంగా బాగా కలిపేసుకుని ఒక గంట ఎండలో పెట్టుకోవాలండి. మీకు ఉప్పు అది సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోండి. మూడో రోజు కలుపుకున్నప్పుడు ఉప్పు కారం అది చూసుకుని మనం ఉప్పు సరిపోకపోతే కలుపుకోవచ్చు. కానీ కరెక్ట్ కొలతలు అంటే ఈ నేను చెప్పిన కొలతలు కరెక్ట్గా సరిపోతాయండి. అసలు కొంచెం ఎక్కువ తక్కువ ఏమీ అవ్వదు, కరెక్ట్గా సరిపోతాయి. ఈ ప్రాసెస్లో చేసుకోండి. సంవత్సరం అంతా కూడా ముక్క మెత్తబడకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.